Good evening, good evening Ajit గారు. ఏంటండి మొత్తానికి అంటే ఇంత ఖర్చు, అంటే ఇంత భారీ వ్యయం, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ 1 ఎన్నికల వ్యయం పెట్టినటువంటి ఇదిగా కనిపిస్తూ ఉంది. మరి ఇంత ఖర్చు పెట్టిన తర్వాత ఏంటి భవిష్యత్తు, ఏంటి పరిస్థితి?
వంశీ గారు, అంటే ఇప్పుడే మనం చూస్తున్నాము స్క్రీన్ మీద మొత్తం కూడా 15,500 కోట్లు వంశీ గారు దాదాపు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఖర్చు అనేది 15,500 కోట్లు. ఇప్పటివరకు మీరు చెప్పిన లెక్కలు కానీ లేదా అన్నీ కలుపుకుంటే 15,500 కోట్లు వంశీ గారు. ప్రపంచంలోనే ఏ దేశంలో కూడా, ఎందుకంటే అమెరికా లాంటి దేశాల్లో కానీ ఎక్కడైనా ఎన్నికలకు సంబంధించి ఎలక్షనీరింగ్ కొన్ని ఆర్గనైజేషన్స్కి అప్పగిస్తారు, అది కూడా కార్పొరేట్ ఫండింగ్ వంశీ గారు. అలాంటి వాళ్ళే అంటే ప్రపంచంలోనే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు అన్నీ కలిపిన రెండు కూటముల్లాగా ఉంటాయి, ఒక రెండు రకాల కూటములు రెండు పార్టీలకి, వాళ్ళు కూడా పెట్టని ఖర్చు ఆంధ్రప్రదేశ్ అనే అతి చిన్న రాష్ట్రంలో, అంటే 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్ ఇంకా విభజనకు సంబంధించి పూర్తిగా లేదు, పూర్తిగా అప్పుల్లో ఉంది. దాంతోపాటు ఈవెన్ అభివృద్ధికి సంబంధించి కూడా ఇంకా మాకు రాష్ట్రం అభివృద్ధి కావాలి, మాకు ప్రత్యేక హోదా కావాలి, నిధులు కావాలి, వెనకబడిన ప్రాంతాలకి ఇలా డిమాండ్ చేస్తున్న రాష్ట్రంలో ఎన్నికల ఖర్చు మాత్రం ఎక్కడా లేని విధంగా దాదాపు 15,500 కోట్లు వంశీ గారు. అంటే ఒక్కో జిల్లాకి దాదాపు 1000 కోట్ల పైన, అంటే 1500 కోట్లు ఒక్కొక్క జిల్లా మీద ఖర్చు పడింది వంశీ గారు. అంటే ఎందుకు అసలు అంటే ఇంత ఖర్చు ఎందుకు వచ్చింది ఆంధ్రప్రదేశ్లో అనేది నిజంగానే ఆ రెండు పార్టీల మధ్య వచ్చిన మొత్తం కూడా పోటీనా ఏంటి అని అనేది చూస్తే ఒక్కసారిగా వచ్చిందేం కాదు వంశీ గారు. ఇది మనం అంటే ఫస్ట్ నుంచి కూడా చూస్తే స్వాతంత్రం వచ్చిన సమయంలో స్వాతంత్ర ఉద్యమకారులు ఒకవైపు, ఇంకో ఉద్యమకారులు ప్రతిపక్షాల నుంచి పోటీ చేసేవాళ్ళు కాబట్టి అప్పుడు ఖర్చు లేదు వంశీ గారు. రాను రాను ఈ ఖర్చు అనేది ప్రారంభమైనప్పుడు, అంటే ఆ ఖర్చు కూడా కనీసం ప్రచారానికి పెట్టే ఖర్చు కూడా ప్రారంభమైనప్పుడు వాళ్ళందరూ చిన్నగా వెనక్కి తప్పుకున్నారు. కొంత భూస్వాములు, ఆ తర్వాత పెట్టుబడిదారులు, ఇలా కొంత డబ్బులు పెట్టుకోగలిగిన వాళ్ళు వచ్చారు వంశీ గారు. కానీ ఈరోజు ఈ ఖర్చులు చూస్తే మీరు అన్నట్లుగా ఒక నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే తన గడువు పూర్తి కావాలంటే 300 కోట్ల రూపాయలు కనీసం తాను ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధపడాలి అంటే ఎన్నికల ఖర్చు అనే కదా, ఆ తర్వాత కూడా వంశీ గారు ఖచ్చితంగా ఒక రెడ్ శాండల్ మాఫియానో లేదంటే మైనింగ్ నుంచి వేల కోట్లు వస్తూ ఏదో ఆ రాయల్టీని ఇటు పడేసినట్టుగా ఒక 300 కోట్లు పెట్టగలిగిన వాళ్ళు, లేదా శాండ్ ఎంత ఇసుక దవ్వితే మాత్రం ఇంత డబ్బు రాదు కదా వంశీ గారు. ఇసుక మట్టి అన్నీ కూడా కలిపితే కూడా నిలబడే పరిస్థితి లేదు వంశీ గారు. దాంతో ఎందుకు అసలు అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖర్చు అవుతుంది కానీ అంత ఖర్చు కావట్ల. అక్కడ ప్రతి నియోజకవర్గంలో ఖర్చు అవుతుంది, ఇక్కడేమో కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే అంత ఖర్చు అవుతుంది వంశీ గారు. కానీ మరి 150 కోట్ల పైన పడేది ఇక్కడ ఇంకా Telangana లో రాలేదు, మనకి గుర్తుండుంటే ఉంటుంది వంశీ గారు. ఇక్కడ హుజూరాబాద్కి సంబంధించి కౌశిక్ రెడ్డి నేను గనక గెలవకపోతే నేను మా భార్య పిల్లలు అందరం కలిసి ఊరేసుకొని చనిపోవాలి అని చెప్పి చెప్పారు. అంటే ఇదే వంశీ గారు, అంటే ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఆ ఖర్చుని జనంలోంచి పిండుకోవడమో లేదా ఇంకొకటో ఇంకొకటో చెయ్యలేక, ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు, జనం కూడా చైతన్యంగా ఉన్నారు. ఒకవేళ వాళ్ళు అలా చేస్తే జనం అడుగుతారు, వీటికి సంబంధించి ఇంకా ఏ వ్యాపారాలు చూసుకోవాలి, ఆ వ్యాపారాలు కలిసి రాకపోతే ఇలా ఒక అయోమయ స్థితిలో రాజకీయ జనరల్గా మనం అనుకుంటాం సాఫ్ట్వేర్ క్రైసిస్లో ఉంది, ఇంకో రంగం క్రైసిస్లో ఉంది, ఇంకో రంగం క్రైసిస్లో ఉందని. కానీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ రాబోయేది ఒక రాజకీయ రంగం అనేది పూర్తిగా క్రైసిస్లోకి వెళ్ళిపోతుంది వంశీ గారు. నెక్స్ట్ పోటీ చేయాలంటే ఈ ఖర్చులతోటి ఖచ్చితంగా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా విరమించుకోవాలి. పబ్లిక్ ఏదన్నా చేయాలని వచ్చేవాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వైదొలగాలి. మనం అనుకున్నట్టుగా రెడ్ శాండలో లేదంటే ఐరన్ ఓరో ఇలాంటి మాఫియాలు వచ్చి మాత్రమే ఈ ఖర్చులు పెట్టగలం వంశీ గారు.
అంటే ఇప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత మళ్ళీ ప్రజలు ఏమాత్రం కొంచెం ఏ ఫంక్షన్కి రాకపోయినా లేదా ఏ ఇది వాళ్ళకి అనుకున్నది జరగకపోయినా మళ్ళీ తిట్ల దండకం వీళ్ళకే.
అవును
మరి ఇంత ఖర్చు పెట్టి మళ్ళీ ఇన్ని అవమానాలు పడుతూ మళ్ళీ ఎన్నికలు సిద్ధం అవుతూ అంటే ఏంటి అంటే ఫైనల్గా వీళ్ళు సాధించేటువంటి రిజల్ట్ ఏంటి అజిత్ గారు?
అవును, ఏం లేదు వంశీ గారు. ఒకవేళ రాకపోతే కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రజలే వీడియోలు తీసి వదిలేస్తారు వంశీ గారు, మా ఎమ్మెల్యే కనిపించట్లేదు, కనీసం మా దగ్గరికి రావట్లేదు అని చెప్పి వాళ్లే వదులుతారు. అంటే పూర్తిగా దాదాపు ఈ ఎలక్షన్స్కి డబ్బులను అనేది ఫస్ట్ అలవాటు చేసింది రాజకీయ నాయకులే వంశీ గారు. అలవాటు చేసిన తర్వాత రాను రాను అంటే 2019 ఎన్నికల నుంచి ఈ 5 ఏళ్లలో అది మరీ పెరిగింది వంశీ గారు. జనానికి డబ్బులు ఖర్చు పెట్టడం ఒకటి, దాంతోపాటు రకరకాలుగా అంటే ఈ ఎలక్షనీరింగ్లని ఇవన్నీ అవన్నీ కొత్త కొత్త ఖర్చులు. ఇంతకుముందు ఏ రాజకీయ నాయకుడు జనంలో ఉండే రాజకీయ నాయకులకు ఎక్కడి నుంచో ఎలక్షనీరింగ్ వచ్చి చేయాల్సిన అవసరం లేదు వంశీ గారు. కానీ ఇలాంటివన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన కొత్త ప్రయోగాలు. ఈ ప్రయోగాలు కూడా అత్యంత కాస్ట్లీ ప్రయోగాలు వంశీ గారు. అంటే పాలిటిక్స్ అనేది ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా చేశారు. ఆ ఈవెంట్ మేనేజ్మెంట్లో జనరల్గా మనం చూస్తుంటాం కదా వంశీ గారు, కొంచెం డబ్బులు తక్కువ ఏదో చాలా సామాన్యంగా ఏదన్నా ఫంక్షన్స్ చేసుకుంటారు. కానీ వాళ్ళంతా కూడా పెరిగే కొంది కూడా ఖర్చు పెరుగుతుంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వంశీ గారు. ఇక రాను రాను మామూలు సామాన్యుడు కాదు కదా, పబ్లిక్కి సేవ చేసుకుందాం అనుకున్న ఒక రకమైన డబ్బులున్న వ్యక్తో లేదంటే ఎక్కడో ఎన్ఆర్ఐలు అక్కడికి పోయి సంపాదించుకొని దేశ రాష్ట్రం కోసమో లేదా సొంత ఊరి కోసమో ఖర్చు పెట్టి జనాలకి ఏదో చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇక ఎలక్షన్స్లో పోటీ చేయలేరు వంశీ గారు. చేయలేకపోగా ఇక నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళే, రెడ్ శాండలో ఇంకొకటో ఇంకొకటో. కానీ ఇక జనం అంటే ఈసారి అసలు ఇంత టికెట్లకు కూడా ఇప్పటిదాకా పోటీ పడి కోట్లు ఖర్చు పెట్టి మేము పోటీ Vamsi గారు చెప్పండి.
కాదు కాదు అజిత్ గారు, కాదు కాదు, అంటే మరలా కూడా మరలా టిక్కెట్లకి మరలా ఇలాగే ఫైట్ చేస్తారు, ఇలాగే కాంపిటీషన్ ఉండిద్ది, ఇలాగే ఖర్చు పెడతారు, ఇలాగే వస్తారు.
అవును
అంటే ఏంటో ఆ పొలిటికల్ దీంట్లో ఉన్న క్రీము, అంటే ప్రజలకి ఆ నాయకులకి ఎంత డబ్బులు సంపాదించినా ఎంత చేసినా కానీ ఒకసారి అధ్యక్ష అని అనాలని, అసెంబ్లీలోనో చట్టసభల్లోనో అడుగు పెట్టాలని, ఒక ఆ ప్రజలతో ఆ రకమైనటువంటి ఒక ఏమంటాము దాన్ని అభినందించుకోవాలని ఏదో ఒక రకమైనటువంటి ఆ భావాలతో అంటే పోటీపడి వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉందట.
అవును, ఎడిక్షన్ అంటారు వంశీ గారు. అవును, ఎడిక్షన్ అంటే ఒక్కసారన్నా రాజకీయాల్లో మనం ఉండాలి, అదొక క్రేజ్, పబ్లిక్ లైఫ్లో మనం ఉండాలి.
అంతే. అంటే ప్రాబ్లం ఏంటంటే అజిత్ గారు, ఒకసారి ఉన్నాము అని వస్తే, ఒకసారి వస్తే ఇక పోవటానికి లేదు అజిత్ గారు జీవితం.
ఎస్ వంశీ గారు, అవును అవును, జీవితం పోవాల్సిందే వంశీ గారు.
అంటే ఎట్లా అంటే ఒకసారి వచ్చిన తర్వాత అతను రెండు రకాలుగా పోవాలి. ఒకటి, డబ్బులు అయిపోయి అతని దగ్గర డబ్బులు లేవు అని చెప్పని ప్రజలే ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళే, లేదా ఆ పార్టీ డబ్బులు లేవు కాబట్టి టికెట్ ఇవ్వకుండా ఉండటం ఒకటి. రెండు, ఇతను మొత్తం అప్పుల పాలైపోయి ఇక రాజకీయంగా ఇక నాటి వైపు చూస్తే నష్టపోతామని చెప్పని అతనంతటా తప్పుకోవటం ఒకటి. అతనంతటా అతను తప్పుకున్నటువంటి చరిత్ర రికార్డులు చాలా తక్కువ ఉన్నాయి.
అవును
ఏదైనా పార్టీ డబ్బులు అయిపోయిన తర్వాత ఇతని దగ్గర డబ్బులు లేవు కాబట్టి టికెట్ వేరే వాళ్ళకి ఇవ్వటం ఒకటి. అంటే అప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు రెడీగా, వాళ్ళు 100 పెడతా అన్నారు, మేము 120 పెడతాం, అసలు ఇప్పుడు అతని దగ్గర డబ్బులు లేవు. ఎవరైనా టికెట్ కావాలి అని వెళ్తే నాయకుడి దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళు, నేను ఇదిగో ఇంత చదువుకున్నాను, నేను ఇంత కష్టపడ్డాను, నేను ఇంత ప్రజాసేవ చేస్తాను, లేక నేను రేపు నా భవిష్యత్తు నా ఆలోచనలు ఇవి అని చెప్పి పోయి టికెట్ అడిగినటువంటి వాళ్ళు అతి అరుదుగా ఉన్నారు. ఏమండి, నేను పార్టీ కింద కష్టపడ్డాను, రేపు భవిష్యత్తులో ఎన్నికలకి ఇదిగో 40 కోట్లు ఖర్చు పెడతాను, ఇదిగో 30 కోట్లు డిపాజిట్ చేస్తాను, లేదా 60 కోట్లు ఖర్చు పెడతాను, ఇదిగో 40 కోట్లు డిపాజిట్ చేస్తాను, నాకు ఇబ్బంది లేదు, ఫైనాన్షియల్గా నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పి ఓటుకి చెప్పి టికెట్లు అడిగిన వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. మరి వాళ్ళంత మరి ఖర్చు పెడతామని చెప్పి డబ్బులు పెట్టినటువంటి వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడు, అంటే కొద్దిమందిని నేను దగ్గరగా గమనిస్తే చూస్తే మొన్న ఎన్నికల్లో సరే పార్టీలో అభ్యర్థులు ఎందుకు కానీ ఒక పార్టీకి సంబంధించి 20 కోట్ల రూపాయలు నేను పెడతానని చెప్పిన వ్యక్తి కరెక్ట్గా ఎలక్షన్కి 3 రోజుల ముందు నా దగ్గర 50 లక్షలే ఉన్నాయి, నన్నేం చేయమంటారని చెప్పి ఇటు రెండు చేతులు అటు పైకి ఎత్తేసి పోయినటువంటి వాళ్ళతోటి నా దగ్గరలో డబ్బులు నేను అనుకున్నాను వస్తాయని రాలేదని చెప్పేసి రెండు చేతులు అటు పైకి ఎత్తేసాడట. ఆ రెండు చేతులు అటు పైకి ఎత్తడంతో ఆ వెళ్ళినటువంటి వాళ్ళకి ఏం అర్థం కాక అదేందండి మీరు చెప్పారు కదా, మీరు పెట్టుకుంటామన్నారు కదా, మేమందరం మాట ఇచ్చాము, మరి మీరు పెట్టుకోకపోతే ఇప్పుడు మేమేం చేయాలంటే నన్నేం చేయమంటారండి, ఇస్తే చేస్తాను, లేదంటే నేను ఉన్న 50 లక్షలు అవి వరకు ఒక ప్రచారానికి పెట్టుకొని కూర్చుంటాను అన్నారట. దాంతో ఎవరైతే ఆ మధ్యలో మాట్లాడిన మనుషులు కావచ్చు, లేక దాంట్లో ఎవరైతే చెప్పినటువంటి మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లబోదిబోమని ఏడ్చి బయటకు వచ్చి ఇక వాళ్ళు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మొత్తం దగ్గర మాట్లాడి 25 కోట్ల రూపాయలు మళ్ళీ ఆ అభ్యర్థికి పంపించారట. ఆ అభ్యర్థి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తాడని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఇప్పుడు ఇస్తే బాగుండు, మంత్రి పదవి ఇస్తే బాగుండు అని కూడా ఆయన పాపం ఉత్సాహంగా తిరుగుతున్నాడట. ఏంటి అజిత్ గారు ఇది విచిత్రం అంటే ఇది ఒక అంటే ఇట్లాంటివి చాలా చాలా అంశాలు ఉన్నాయి.
అంతే వంశీ గారు.
అంటే ఈ ఎన్నికల్లో జరిగినటువంటి, ఈసారి ఈ ఎన్నికల్లో జరిగినటువంటి జిమ్మిక్కులు, మ్యాజిక్లు, డంబాబుస్ కబుర్లు, లేకపోతే అబద్ధాలు, ఇవి అసలు ఎప్పుడూ జరగలేదట. అలా జరిగిందో ఈ ఎన్నికల్లో పెట్టినటువంటిది. అయితే ఈసారి విచిత్రంగా రెండు జరిగినాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనరల్గా ఆయన డబ్బులు ఖర్చు పెట్టడం అనేటువంటి దాంట్లో కొంత వెనకడుగు వేసి ఆలోచిస్తాడని, కానీ ఈసారి ఎన్నికల ఖర్చు విషయంలో ఆయన అసలు విపరీతంగా ఫండింగ్ చేశాడని, విపరీతంగా ఎక్కడైతే మనీ టైట్ అనుకున్నారో, ఎక్కడైతే ఇది అనుకున్నారో అక్కడికి ఆ మనీని ఫ్లోట్ చేశారని, వాళ్ళ ఏ అభ్యర్థికి కూడా తక్కువ కాకుండా, అంటే అందరు వాళ్ళు ఇచ్చినటువంటి అభ్యర్థి కంటే, కూటమి అభ్యర్థి కంటే ఎక్కువ ఇవ్వాలి, ఎక్కువ మందికి డెలివరీ చేయాలని చెప్పని పంపించారట. రెండోది ఇంకొక ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుగుదేశం పార్టీ అనుకోండి, వారు కూడా ఈసారి ఎందుకనో ఎక్కడా కూడా ఫండ్కి, అంటే 2019లో ఫండ్ టైట్ అనేది బాగా నడిచింది, 14లో టైట్ అని నడిచింది. కానీ ఈసారి మాత్రం మరి ఎలా చేశారో తెలియదు, కానీ ఆయన ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎక్కడైతే ఎవరైతే అడిగారో అడిగినటువంటి వాళ్ళకి, అక్కడున్న సిచ్యువేషన్ కనుక్కొని వాళ్ళకి అనుకున్న దానికంటే కూడా 2 రెట్లు ఎక్కువ ఆయన ఖర్చు పెట్టారు అనేది విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. జనరల్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళకి అంత సౌలభ్యత ఉండదు, కానీ ప్రతిపక్షంలో ఉండి కూడా ఈ ఎన్నికల్ని డబ్బులు వాళ్ళకి సమానంగా పెట్టలేరు, వైసీపీకి తెలుగుదేశం సమానంగా పెట్టలేదు అనేది బాగా జరిగింది చర్చ. కానీ ఈసారి వైసీపీకి దాదాపు దగ్గరగా సమానంగా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ లేదా జనసేన పార్టీ ఆ స్థాయిలోనే వాళ్ళకు కూడా ఖర్చు పెట్టడం జరిగిందట. అంటే చాలామంది క్యాండిడేట్సు మేము అంత పెట్టుకుంటాం ఎంత పెట్టుకుంటాం అని చెప్పి వెళ్ళిన తర్వాత మాకు అందలేదు, మాకు ల్యాండ్ అమ్ముడు బాగాలేదు, లేదా మేము ఇచ్చినటువంటి వాళ్ళు తిరిగి ఇవ్వలేదు, మేము డిపాజిట్ చేసినటువంటి వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని ఎత్తుకొని వెళ్ళిపోయారు, లేదా మాకు అకౌంట్కు ట్రాన్స్ఫర్ కాలేదు, లేకపోతే ఇట్లా దాదాపు అసలు ఒక నోటికి ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు వస్తే అన్ని అబద్ధాలు చెప్పారు. కానీ వాటన్నిటినీ కూడా ఆయన చక్కగా విని, సరే జరిగిందే జరిగింది, సరే నేను ఇది ఇస్తాను, మీరు ఎలక్షన్ చేయండి అని చెప్పని ఎక్కువ మందికి ఈసారి ఆయన వారు ఊహించిన దానికంటే ఆయన ఎక్కువ ఖర్చు పెట్టారనేది కూడా బాగా బలంగా జరుగుతున్నటువంటి చర్చ ఉంది. కాబట్టి ఈ రకంగా చూస్తే ఇద్దరు దాదాపుగా ఈ ఎన్నికల్లో ఆ స్థాయిలో ఖర్చు పెట్టారని అనుకోవచ్చు. సరే, వీటితో పాటు మరొక అంశం ఏంటంటే క్యాండిడేట్స్ కొంతమందికి చందాలు కూడా చాలా బాగా వచ్చినాయట, విపరీతంగా చందాలు వచ్చినాయట. కొంతమంది బాగా కష్టపడ్డారని, ఫైట్ చేశారని, లేదా ఇది ఉన్నారని చాలామందికి చందాలు కూడా వచ్చినాయట. సరే, చందాలు వచ్చినటువంటి వాళ్ళు కూడా మరి పార్టీ ఫండు, ఎంపీ ఫండు, వాళ్ళ దగ్గర ఉన్న ఫండు ఈ ఖర్చు పెట్టారనేటువంటి వాళ్ళు కొంతమంది ఇందుట్లోనే అతి మేధావులు దీంట్లో కూడా కొంత మిగుల్చుకున్నారట. కొంత మిగుల్చుకున్నారు అని కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ. అంటే ఫండ్ వచ్చింది, ఈ ఫండ్ని ఇదిగో ఇంత ఖర్చు పెట్టారు, ఇంత మిగుల్చుకున్నారు అనేది కూడా కొంత గణాంకాలేసి ఈ ఫండ్ మిగిలింది ఈ అభ్యర్థి దగ్గర అనేది కూడా ఒకటి నడుస్తూ ఉంది. ఇవన్నీ ఒకవైపు అయితే మరొక వైపు అజిత్ గారు అంటే పెద్ద మనుషుల పంచాయతీ అంటాం కదా, అది బాగా జరిగిందని.
వంశీ గారు.
అంటే పెద్ద మనుషుల పంచాయతీ ఒడంబడిక ఏంటయ్యానంటే ఈసారి 175 నియోజకవర్గాల్లో ఒక 3-4 నియోజకవర్గాలు తీసేస్తే సుమారుగా 170 నియోజకవర్గాల్లో చాలా చక్కగా చాలా పద్ధతిగా ఇదిగో నేను ఓటుకు 2000 రూపాయలు ఆయన పంచుదాం అనుకుంటున్నాడు, మీరు 2000 రూపాయలు పంచుదాం అనుకుంటున్నారు, మీది మీరు పంచుకోండి, వాళ్ళు వాళ్ళు పంచుకుంటారు.
అవును.
లేదు ఒక పని చేయండి, 500 రూపాయలు తగ్గించుకొని 1500 రూపాయల దగ్గరికి పంచుకోండి అని చెప్పని పెద్ద మనిషి అటుక మాట ఇటుక మాట చెప్పి 1500 రూపాయల కాడికి పంపిణీ చేశారట. 3000 రూపాయలు ఒక దగ్గర ఒక ఓటుకి 4000 రూపాయలు వస్తుందని చెప్పని అంతా అయిపోయిందట, అంతా రెడీ అయిపోయి సిద్ధం అయిపోయారట. సిద్ధం అయిపోతే రేపు నైటు 4000 రూపాయలకి పంపిణీకి అంతా ఇటువైపు అటువైపు ఇద్దరు సిద్ధం అయిపోతే ఒక పెద్ద మనిషి కలగ చేసుకొని వెళ్ళి, ఎందుకు మీరు ఇంత కష్టపడి సంపాదించుకున్న సొమ్ము 4000 ఎందుకు 3000 రూపాయల కాడికి పంపిణీ చేయండి అని ఇద్దరితో మాట్లాడి 3000 3000 రూపాయల కాడికి పంపిణీ చేశారట.
ఈ అదేంటి మనం 4000 అనుకున్నాము, 3000 వచ్చింది, ఈ మధ్యలో 1000 రూపాయలు ఈ కమిషన్ అంతా కూడా ఈ పంపిణీ చేసేవాళ్ళు తిన్నారేమోనని వీళ్ళందరూ మళ్ళీ అభ్యర్థుల దగ్గరికి వెళ్ళారంట. ఏందండి మనం 4000 అనుకున్నాం 3000 ఇస్తున్నారంటే, లేదు లేదు ఇదేదో జరిగింది అని అంటే, ఎవరండి ఆ పనికి మాలినోడు ఆ మధ్యలో ఉండి ఓటుకు తగ్గించినాడని వాడిని తిట్టారట. ఆ మధ్యలో పెద్దరికం చేసిన పెద్ద మనిషిని. అంటే ఇంతటి ఏమంటాము ఎక్సర్సైజెస్, లేకపోతే ఇంతటి ఆలోచనలు, ఇంతటి కసరత్తులు, ఇంతటి పరిస్థితులు జరిగిన ఎన్ని మంచిగా అంటే మంచిగా కాదు, ఇవన్నీ చెడే, అన్నీ చెడే. ఇప్పుడు వరకు ఇవన్నీ మాట్లాడుకున్న అన్నీ చెడే. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులని ప్రజలకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. అందుకనే ఇంత వివరంగా ఈ జరిగినటువంటి పరిణామాలని, ఈ జరిగినటువంటి పరిస్థితులని ప్రజలకి అర్థమయ్యే విధంగా తెలియజేశాం. వాటిని ప్రజలు మరి ఎలా అర్థం చేసుకుంటారో, ఎలా స్వీకరిస్తారో, ఎలా భావిస్తారో ఏంటి అనేటువంటిది అది వారికే వదిలేస్తున్నాం. సరే అజిత్ గారు, మొత్తానికంటే ఈ పెద్ద మనుషుల పంచాయతీలో పాపం చివరికి ఈ రకంగా తిట్టించుకున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. సరే, కానీ ఎందుకనండి ఈసారి పార్టీలు చాలా హోరాహోరీగా, అంటే డబ్బుల దగ్గర వెనకబడ్డారు అనేది లేకుండా ఈసారి యుద్ధం చేశారండి. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడ్డారన్నారు, 2019లో చంద్రబాబు నాయుడు గారు వెనకబడ్డారన్నారు. కానీ ఈసారి మాత్రం ఇద్దరు హోరాహోరీగా మరి అంత ఫ్లో డబ్బుని ప్రవాహం సృష్టించారు అజిత్ గారు. ఎట్లా?
వంశీ గారు, అంటే గతంలో 2012లో అనుకుంటా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ కడప ఎంపీగా ఆయన ఫస్ట్ ఉప ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు 2010 కానీ 12 కానీ సంథింగ్ ఇయర్ ఏదన్నా ఉండనండి, ఆ రోజు కడప నియోజకవర్గంలో కడప పార్లమెంటుకు సంబంధించి ఖచ్చితంగా మనం ఓటుకి ఎంతో కొంత పంచాలి అని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు బయటకు వచ్చిన ఆదినారాయణ రెడ్డి గారు కానీ రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ సజెస్ట్ చేశారంట, ఎందుకంటే కంపల్సరీ పంచాలి అని చెప్పి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోకపోతే చివరికి వాళ్ళ నియోజకవర్గాలకి వాళ్ళు ఎంతో కొంత పంచుకున్నారంట వంశీ గారు. అప్పటి పరిస్థితి అది. కానీ ఆ తర్వాత ముఖ్యంగా 2019 ఎన్నికలకి సంబంధించి టీడీపీ, ఎందుకంటే 2014 నుంచి 19 కొత్త రాష్ట్రము, రాజధాని, తర్వాత అనేక అంశాలు మనం కేంద్రం నుంచి సాధించాము, ముంపు మండలాలు కానీ ఇంకా అనేక అంశాలు ఇంకా కూడా పని సగంలో ఉంది కాబట్టి వీటికి సంబంధించి ఖచ్చితంగా మనమే గెలుస్తామనేది ఒకటి. దానికి తోడు ఆ కాన్ఫిడెన్స్ అధికారంలో ఉన్న ప్రభుత్వం కదా. ఆ తర్వాత దానికి సంబంధించి నిధులు సరఫరాకి సంబంధించి మొత్తానికి ఎక్కడో ఏదో ఎక్కడికక్కడ బ్లాక్ చేయడము, ఏదో వాళ్ళు ఊహించినవి జరిగినాయి వంశీ గారు. ప్రధానంగా ఆ రోజు అనేక మంది మార్జిన్లో ఓడిపోవడానికి నిధులు, ఈ డబ్బు పంచకపోవడం కారణము, డబ్బులు అందకపోవడం కారణం అనేది బాగా వచ్చేసింది వంశీ గారు. ఆ కొంత జాగ్రత్త తీసుకుంటే మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేవాళ్ళమని ఆ రోజు పోటీ చేసిన ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర చెప్పారంట వంశీ గారు. వాస్తవానికి ఆ రోజు చూస్తే ఈ రోజు చూస్తే అనేక మంది ఆర్థికంగా చితికిపోయారు. కానీ ఎలాగో ఒకలా చేసుకొని ఈరోజు ఇప్పుడు గనక ఇందులో వెనకబడితే, అందులో ఈసారి ఎన్నికల్లో ఒక విచిత్రమైన పరిణామం ఏంటంటే, అది మనం చెప్పుకోవద్దు ప్రజాస్వామ్యంలో, అది యాక్చువల్గా జరగకూడదు వంశీ గారు. కానీ 2024 ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల ఉనికికి ఎన్నికలు వంశీ గారు. ఒక పార్టీ గెలిస్తే రెండోది ఎంతవరకు ఉంటుంది అనేది క్వశ్చన్, ఇంకొక పార్టీ గెలిస్తే ఈ పార్టీ ఎంతవరకు ఉంటుంది అని అనేది క్వశ్చన్. ఇది జనాల్లో జరుగుతున్న చర్చ వంశీ గారు. సరే, నడపగలరు, 40 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర ఉన్న పార్టీలు ఉన్నాయి, అదేవిధంగా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా 151 సీట్లతో గెలిచిన పార్టీలు ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో ఉన్న పరిస్థితులు కానీ మిగిలిన రాష్ట్రాల్లో జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే రెండు పార్టీల్లో గెలిచిన పార్టీ కాకుండా ప్రతిపక్షంగా ఎవరుంటారో వాళ్ళు అసలు సస్టైన్ అవుతారా, వాళ్ళ ఉనికి అంటే జీవన్మరణ సమస్య ఖచ్చితంగా 2024 రెండు పార్టీలకి వంశీ గారు. కాబట్టి బతకాలంటే ఇక ఏమైనా చేయాల్సిందే, ఏదో ఒకటి చేసి ముందు ఊపిరి ఉండాలి కదా వంశీ గారు. దానికోసం ఇంత హోరాహోరీగా ఖర్చు పెట్టారు అని అనేది జనాల్లో జరుగుతున్న చర్చ వంశీ గారు.
కరెక్టేనండి. అంటే ఈయన భవిష్యత్తు పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థమైంది కాబట్టి యుద్ధానికి దాంట్లో అరవింద్ సమేత సినిమాలో కానీ తెగబడ్డారా అని అంటుంటాడు, అట్లాగే ఇద్దరు తెగబడాల్సిన పరిస్థితి ఏర్పడినట్టుంది. సరే అజిత్ గారు.